Hi guys, welcome to my channel Swethavlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా మంచిగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఏంటనేది మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, నేను కార్తీక మాసంలో పెట్టాను అనమాట లాస్ట్ వీడియో. అప్పుడు ఆ తర్వాత కొంచెం మెట్ల మీద నుంచి చిన్నగా అలా జారి కింద పడ్డాను అనమాట. కాలు అయితే బెనికి ఫ్రాక్చర్లు అట్లాంటివి ఏం కాలేదు, కానీ కొన్ని 10-15 డేస్ అయితే కొంచెం సఫర్ అయ్యాను అనమాట. ఇంకా అందుకని చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఇంకా ఎక్కువ వీడియోస్ మీద ఫోకస్ చేయలేకపోయాను. ఇంట్లో మా చిన్నోడిని, మా అన్ని ప్రాసెస్ ఇంట్లో అన్నీ చూసుకోవాలి కదా. ప్రతి నిమిషం మనం సెల్ పట్టుకొనేసి వీడియోస్ తీసుకుంటుంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి మనకి పర్మిషన్ ఇవ్వడమే గొప్ప అనమాట. మా ఆయన అయితే అయినా మోస్ట్లీ తనకి ఇష్టం లేదు, కానీ నేనే ఒప్పించి వీడియోస్ తీయడానికైతే నేను పర్మిషన్ తీసుకున్నాను. ఇంక ఇప్పుడు ఎనీ టైం మనము అట్లా సెల్ పట్టుకొని ఉంటే వాళ్ళకి మంచిగా ఉండదు కదా అని చెప్పేసి ఇంకా నేను వీడియోస్ అయితే అస్సలు పెట్టలేదు. ప్లస్ నాకు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఎందుకంటే అసలు ఎంత వీడియోస్ పెట్టినా, ఎంత ఫోకస్, ఎంత స్ట్రెస్గా నేను వీడియోస్ తీసి ఎంత డెడికేటెడ్గా ఉన్నా కానీ నాకు ఫలితం రావట్లేదు ఏంటి అని నేనైతే ఎంత ఫీల్ అయినా అంటే అంత ఫీల్ అయ్యాను. కానీ నేను ఒక తప్పు అయితే చేశాను. ఆ తప్పు ఏంటంటే మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. అది చాలామంది అంటే ఇప్పుడు నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా షేర్ చేయండి ఇది. నేను అన్ని అంటే మొత్తం మానిటైజేషన్ మొత్తం మా ఆంటీ వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి చేయించుకొని వచ్చాను. తన దగ్గర చేయించుకొని వచ్చేసాను, ఇంకా వదిలేసాను అనమాట. తర్వాత ఇంకొక ఆప్షన్ వచ్చింది దాంట్లో, యాడ్సెన్స్ అనే ఆప్షను. దాన్ని క్లియర్ చేయలేదు నేను. అది చాలా మిస్టేక్ అయిపోయింది. దగ్గర దగ్గర నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత 4 మంత్స్ అయింది. ఇప్పటికి 4 మంత్స్ దాటిపోయింది కావచ్చు నాకు తెలిసి. 4 మంత్స్ తర్వాత ఇప్పుడు నేను అసలు ఏంటి ఇది రావట్లేదు అనేసి మా తమ్ముడు వచ్చింది అనమాట 2 డేస్ బ్యాక్. వాడికి చూపించాను ఇలా ఏంటి, నేను అసలు ఎన్ని వీడియోస్ పెట్టినా దగ్గర దగ్గర 1000 వ్యూస్ దాటినా కానీ యాడ్ అనేది రావట్లేదు మా వీడియోస్కి. ఎందుకబ్బా, ఇంతకుముందు 200-300 వ్యూస్ దాటితేనే యాడ్స్ వచ్చేవి, అసలు యాడ్స్ రావట్లేదు ఏంటి అనేసి నేను మా తమ్ముడిని అడిగాను, ఇది చూడరా ఏంటో అని చెప్పేసి చూశాను. చూపిస్తే వాడికి అక్క నువ్వు ఈ 2 ఆప్షన్స్ అంటే షార్ట్ ఫీడ్ యాడ్స్ అనేసి మీకు కూడా పక్కన ఇస్తాను, నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. అలా ఆ 2 ఆప్షన్స్ నేను ఓకే చేయలేదన్నమాట. అందుకోసం ఇన్ని రోజుల వరకు నాకు అమౌంట్ జనరేట్ కాలేదు. వాడు ఆప్షన్ ఓకే చేసిన వెంటనే వితిన్ సెకండ్స్లో యాడ్స్ వచ్చాయన్నమాట. నా వీడియోస్ ఓపెన్ చేసి వాడి మొబైల్లో చూస్తే యాడ్స్ స్టార్ట్ అయ్యాయి. కానీ హోమ్ టూర్ వీడియోస్కి 3 lakh views వచ్చాయన్నమాట. 3 lakh పైనే వచ్చాయి వ్యూస్. అన్ని 3 lakh views వచ్చినా కానీ దానికి కూడా ఒక యాడ్ కూడా రాలేదు ఇంతకుముందు. అసలు నేను ఎంత ఆలోచన చేసినా నాకు అసలు దీంట్లో ఏంటి ప్రాసెస్ అన్నది చూసుకోలేదన్నమాట. టెక్ ఛానల్స్ వందల వేలు టెక్ ఛానల్స్ అయితే చూసాను నేను. ఎనీ టైం టెక్ ఛానల్స్ వాళ్ళ ఓపెన్ చేసి చూస్తుంటాను.
అలా చూశాను, కానీ నాకు ఇంకా క్లియర్ కాలేదు. కానీ అది ఎందుకో ఆ టైం అనేది రావాలనుకుంటా నాకు తెలిసి. నిన్న మా తమ్ముడు వస్తే ఎందుకో క్యాజువల్గా ఓరా చూడరా ఏంటిది పరిస్థితి అని చెప్తే వాడు అక్క ఇది చూడు అక్క నువ్వు చూసుకోలేదు ఇది అని చెప్పి వాడు క్లియర్ చేశాడు. వాడు క్లియర్ చేసిన అంతే, నిన్న క్లియర్ చేశాడు. ఈ రోజుకి 45 రూపీస్ జనరేట్ అయిందన్నమాట అమౌంట్. చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంకా వీడియోస్ కూడా ఇంకా ఏం అప్లోడ్ చేయలేదు, ఓన్లీ షార్ట్స్ ఒకటే అప్లోడ్ చేశాను, వచ్చేసాది. అలా కొంచెం అమౌంట్ జనరేట్ అవుతూ ఉంటే నాకు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా కొంచెం అమౌంట్ అర్న్ చేయాలి నేను అనేది. అందుకోసం ఇంక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా ట్రై చేస్తాను. మోస్ట్లీ ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి హాలిడేస్లోనూ అట్లా ఏమైనా చాలా వరకు కొంచెం ట్రై చేస్తాను. ఇంకా మా ఆంటీ వాళ్ళ ఫామ్ టూర్ అయితే చూపిస్తాను మీకు. వెళ్దాం అనుకుంటున్నాము తోట దగ్గరికి, అక్కడ కూడా మీకు వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ట్రై ఏంటి అసలు వీడియో తీయడానికి నేను వెళ్తాను అనమాట. చాలా మంచిగా ఉంటుంది గ్రీనరీ మొత్తం. మీరైతే మిస్ చేయకోకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ బటన్ క్లిక్ చేసుకునేసి ఆల్ నోటిఫికేషన్ ఎంచుకున్నారంటే నేను వీడియో ఎలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది, ఓకేనా? అందరికంటే ముందు మీరు చూసేయచ్చు మన వీడియో, ఓకేనా? మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, చాలా మంచిగా ఉంటుంది, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట, ఓకేనా? ఇప్పుడు మీకు ఒక మంచి టిప్ అయితే షేర్ చేసుకుంటా నేను, మీకు చాలా మందికి ఉపయోగపడుతుంది ఇది, లేడీస్కి ముఖ్యంగా, జెంట్స్ కూడా ఉపయోగపడుతుంది ఇది. నాకైతే రియల్గా అంటే నాకు రియల్గా జరిగిందనమాట ఇది. ఇక్కడ నాకు ఫేస్ మీద నాకు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే మీరు చాలా అంటే చాలా పింపుల్స్ ఉండేవి. అసలు ఎన్ని పింపుల్స్ ఉన్నాయంటే అన్ని పింపుల్స్ ఇప్పుడు మోస్ట్లీ పూర్తిగా అయితే పోలేదు, కొంచెం మోస్ట్లీ పోయాయి అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను ఏం వాడింటే పోయాయంటే మీకు చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం, వీడియోలో అలానే చూస్తుండండి. ఏం లేదండి, సింపుల్గానే మనకి బయట పూజా స్టోర్స్లో దొరుకుతుందనమాట ఇది స్ఫటిక. స్ఫటిక చాలామందికి తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు. కొంచెం పుల్లగా ఉంటుంది అనమాట ఇది. నాకు కూడా ఇంతకు ముందు తెలియదు, ఇప్పుడు చూశాను అనమాట. ఇలా ఈ స్ఫటిక ఉంది కదా, దీన్ని మంచిగా గుండ్రాయితో పగలగొట్టి పొడి పొడి పొడిగా చేసేసుకోండి. పొడిగా చేసుకొని దాంట్లో కొంచెం నేనైతే ఇది చేసి వాడుతున్నాను, దీన్ని నిండా చేసుకొని అయిపోయిందనమాట. కొబ్బరి నూనె మిక్స్ చేసేసి మంచిగా నైట్ పడుకునేటప్పుడు అట్లా మార్నింగ్ అట్లా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు రోజుకు ఒక 2 టైమ్స్ మాత్రం అలా అట్లా బ్రష్ చేసి ఇట్లా దుద్దుకుంటూ దుద్దేసుకునేసి రఫ్ చేసేసుకొనేసి దాన్ని అలా వదిలేయండి, ఎక్కువసేపు క్లీన్ చేయకోకుండా, ఓకే? అలా వదిలేసారంటే ఇలా చూడండి, నాకైతే మోస్ట్లీ ప్రీవియస్ వీడియోస్లో చూసారంటే మీరు చాలా అంటే చాలా పింపుల్స్ వచ్చిండే. అసలు ఎక్కడికి వెళ్ళినా ఏంటి అన్ని వచ్చేసాయి అన్ని వచ్చేసాయి అని అడుగుతుండ్రి. అసలు మచ్చలు కూడా ఉండవు అనమాట మోస్ట్లీ. నాకైతే ఇక్కడంతా చాలా ఉండే, ఇక్కడంతా పోయింది, ఇంకా ఇక్కడ కొంచెం ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, ఓకేనా? మీకు ఈ వీడియో ఈ టిప్పు ఉపయోగపడితే మీరు కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? Thanks కూడా చెప్పాలి, ఎందుకంటే నేను మంచి టిప్పు మీకు షేర్ చేశాను కదా. Thanks చెప్పకైనా పర్లేదు, మన వీడియో వేరే వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? హెల్ప్ అవుతుందన్నమాట నాకు. ఓకే, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది మన వీడియో. ఓకే, ఇప్పటి నుంచి మిస్ చేయకోకుండా వీడియోస్ కంపల్సరీ కంటిన్యూగా పెడతాను. Okay, bye, thank you. Last వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి ఈ వీడియో. ఓకే.